ఈ తారను ఉపాసించినటువంటి వారికి సభలలో పుంభావ సరస్వతిగా ఆంధ్ర గీర్వాణ సరస్వతి సువర్ణ స్వచ్ఛ మంజీర నాదాలు ఝళం ఝళం అని మారుమ్రోగించే అనర్గళమైనటువంటి ఆసు కవిత్వంతో, ఆ కవిత్వం కూడా అందంగా ఉండాలి. కవిత్వం చెబుతారు చాలామంది, ఆసు కవిత్వాలు చెబుతారు, బ్రహ్మాండం చెబుతారు, కానీ అది అందమై ఉండాలి, సత్యమై ఉండాలి, ఒకరిని విమర్శించేదిగా ఉండకూడదు, అమ్మవారిని స్తుతించేటువంటిదిగా ఉండాలి. కాళిదాసు కవిత్వం చూడండి ఎలా ఉంటుందో, ఆ శ్లోకాలు అందరూ చదవాలనుకుంటారు, మాణిక్య వీణాం ఇలాంటివన్నీ. అలా గౌరవం కలుగుతుంది, అఖండమైనటువంటి విద్య కలుగుతుంది, అతనిలో ఒక వెలుగు ప్రసాదిస్తుంది. గుర్తుపెట్టుకోండి, అతనిలో ఒక వెలుగు, అతడు నల్లగా ఉన్నా సరే విద్య కలుగుతుంది. ఈ పార్వతీదేవిని, పార్వతీ ఈ అమ్మవారి ఉపాసనలో తార ఉన్నది కదా, తార తారా రూపంలో పరమేశ్వరుడు అడిగాడట. తారా రూపంలో శివుణ్ణి కనికరించింది ఎవరు? పార్వతీదేవి. ఎలా కనికరించింది? ఒకప్పుడు విషం మింగాడు ఆయన, అంటే దశమహావిద్యల్లో తార తన యొక్క భర్తను కాపాడుకున్నది. విషం మింగుతున్నాడు, పరహితము చేద్దామనుకున్నాడు, పరహితమే పరమధర్మం అనుకున్నాడు, పరహితునకు ఎదురు లేదనుకున్నాడు, లోకములు కాపాడాలి అనుకున్నాడు పరమేశ్వరుడు. జంబూఫలము రీతిన చేతిలోకి తెచ్చుకొని మింగమంటావా అన్నాడట పార్వతీదేవిని చూచి. అప్పుడు అమ్మవారు మృంగెడువాడు విభుండని, మృంగెడువాడు విభుండని, మృంగెడునది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. మృంగినటువంటి మింగేది విషం, మృంగేవాడు తన భర్త. మృంగితే ఏమవుతుందో తెలుసు, ఏమీ అవ్వకూడదో. అందుకనే తార ప్రాణమును రక్షించేటువంటి ఒక దివ్యస్వరూపంగా అమ్మవారు అలా మంగళసూత్రాన్ని స్పృశించి ఎప్పుడైతే అలా మృంగమన్నదో కంఠమునందు ఉన్నప్పటికీ వేడితో కంఠము కందిందే కానీ ఆ విష బాధ తన భర్తకు కలగకుండా ఉపశమనాన్ని కలిగించింది. ఎవరు ఏ రూపంలో కలిగించింది? అప్పుడు ఆమె రూపము తార రూపం. ఒక్కొక్కసారి ఆమె కాళీగా మారుతుంది, ఆమెయే ప్రణయ స్వరూపంగా ఉంటుంది, ఆమెయే లాస్యం తాండవం చేస్తుంది. రామో లలితాంబిక, కృష్ణో శ్యామలాంబిక, చూడండి ఎలా ఉంటుందో. అందుకనే రామచంద్ర ప్రభువు యొక్క దివ్యమైనటువంటి మంత్రాన్ని తారక మంత్రం అనడానికి కారణం అదే. తార రూపంలోనే పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి విషమును, ఆ విషవహని జ్వాలల తాపాన్ని ఉపసంహరింపచేసినటువంటి దివ్యమైనటువంటి అవతారం తార. ఆ దివ్యమైనటువంటి అఖండ విద్య కలుగుతుంది తారను ఉపాసన చేసినటువంటి వాళ్ళకి.
ఇక మరొక రూపం బాలా త్రిపుర సుందరి. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి త్రిపుర సుందరి అని కూడా అంటారు. మనం బాల అని కూడా పెట్టుకోవచ్చు, లేదా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఈమెయే లలితాంబిక అని కూడా అంటారు. త్రిపుర సుందరి లలితాంబిక తాంత్రిక రూపం. ఇవన్నీ ఇప్పుడు ఈ దశమహావిద్యలన్నీ తాంత్రిక రూపాలే. త్రిపుర సుందరి లలితా ఉపాసకులు సౌందర్యవంతులు. లలితా పారాయణ చేసే వాళ్ళను చూడండి, కంఠం చాలా బాగుంటుంది. లలితా సహస్రనామ పారాయణ చేసే ఆడవాళ్ళు ఎంతో మృదువుగా ఉంటారు.